మనం ప్రస్తుతం nellore గవర్నమెంట్ హాస్పిటల్ ఆపోజిట్లో ఉన్న సింహపురి భోజనశాలలో ఉన్నాము. ఇక్కడ కేవలం 20 రూపాయలకే ప్లేట్ భోజనం అందిస్తున్నారు.
నెల్లూరులో 20 రూపాయలకే భోజనం పెడుతూ పేదల కడుపు నింపుతున్నారు ఇద్దరు అన్నదమ్ములు. తమ తండ్రి కోట శివరామయ్య పేరుతో చారిటబుల్ ట్రస్ట్ పెట్టి పేదలకు కడుపు నిండా అన్నం పెడుతున్నారు. nellore నగరానికి చెందిన ఇద్దరు అన్నదమ్ములు కోట సూర్యనారాయణ, రమేష్ బాబు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి ఎదుట ఇటీవల సింహపురి భోజనశాల ప్రారంభించారు. ఆసుపత్రికి వచ్చే పేద, మధ్యతరగతి ప్రజలకు 20 రూపాయలకే కడుపు నిండా భోజనం పెడుతున్నారు. ఇక్కడ భోజనం చేసేందుకు ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే రోగులతో పాటుగా వారి సహాయకులు, నగరంలో వివిధ పనుల నిమిత్తం వచ్చేవారు, చుట్టుపక్కల దుకాణాల్లో పనిచేసే ఉద్యోగులు, విద్యార్థులు వస్తుంటారు. ఇక్కడ భోజనం చేసిన వారు కూడా ఎంతో సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. 20 రూపాయలకు ఎక్కడా భోజనం లభించడం లేదని చెప్తున్నారు. ఈ అన్నదమ్ముల సేవలు ఇలాగే కొనసాగాలని ఆకాంక్షిస్తున్నారు.
ఇక్కడ 20 రూపాయల భోజనం ఎలాగుందండి?
బాగుందండి. చట్నీ, సాంబారు, మజ్జిగ 20 రూపాయలు బాగుంది. ఇంట్లో భోజనం లాగుంది.
సరిపోతుందా?
సరిపోతుంది. ఎక్స్ట్రా మీల్స్ కూడా 10 రూపాయలు కావాలంటే ఇస్తున్నారు, సరిపోతుంది.
ఈ క్యాంటీన్ వాళ్ళకి ధన్యవాదాలు. హాస్పిటల్కి వచ్చా 20 రూపాయలు కడుపు తిన్నా, వాళ్ళకి మటుకు ధన్యవాదాలు.
అన్న, ఈ 20 రూపాయల భోజనం ఎలాగుందన్న?
బాగుంది, పర్వాలేదు. 20 రూపాయలకి 2 ఇడ్లీ కూడా రావడం లేదు. 20 రూపాయలు ఆకలి అయిన వాళ్ళకి మధ్యాహ్నం ప్లేట్ భోజనం సరిపోతుంది. మామూలుగా ఇప్పుడు షుగర్ బాగున్న వాళ్ళు పేషెంట్లు కదా, ఎక్కువ లేకుండా తక్కువ లేదు. తక్కువ అయితే 10 రూపాయలు ఇస్తే కావాల్సిన వాళ్ళు పెడుతున్నారు. పర్వాలే, భోజనం బాగానే ఉంది.
అందరికీ చాలా యూస్ఫుల్. పని చేసుకునే వాళ్ళకి, వాళ్ళందరికీ చాలా. ఎప్పుడైనా స్టూడెంట్స్ చదువుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా ఇది మంచి. అంటే బయటికి వెళ్ళాలంటే 80 రూపీస్, 100 రూపీస్ ఇప్పుడు ప్లేట్ భోజనం. హాస్పిటల్ దగ్గర కానీ, హాస్పిటల్ దగ్గర ఉన్నప్పుడు హాస్పిటల్ వాళ్ళకి, స్టూడెంట్స్కి, పనిచేసే వాళ్ళకి అందరికీ బాగా యూజ్ అవుతుంది.
టేస్ట్ ఎలాగుంది?
సూపర్గా ఉందన్న.
ఓకే, సర్వీస్ అవన్నీ ఎలాగుంది?
పర్లేదన్న. రైస్ మనమే తెచ్చుకోవాలి.
ఓకే,
సర్వీస్ పర్లేదన్న, బాగుంది.
టేస్ట్ ఎలాగుంది?
టేస్ట్ చాలా బాగుంది.
రైస్ అవన్నీ ఎలాగున్నాయి?
రైస్ బాగుంది, సాంబార్ బాగుంది, మజ్జిగ బాగుంది, పులుసు కూర ఈరోజు బాగుంది.
సఫిషియెంట్గా సరిపోతుందా?
సరిపోతుంది. ఎక్స్ట్రా రైస్ కూడా ఇస్తున్నారు కదా, ఇబ్బంది ఏముంది.
బ్రహ్మాండంగా ఉంది ఆ భోజనం. 20 రూపాయల భోజనం శుభ్రంగా హ్యాపీగా ఉంది. పేద ప్రజలకు బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది. సూపర్గా ఉంది, హోమ్లీ ఫుడ్ లాగుంది. చాలా వ్యత్యాసం. తక్కువ రూపాయలతో తక్కువ అంటే మినిమం ప్రైస్తో మంచి భోజనం ఇస్తున్నాడు. 20 రూపాయల భోజనానికి నాణ్యమైన భోజనం ఇవ్వాలంటే సాధ్యపడదు కదా.
తమ తండ్రి ఆశయాలను ముందుకు తీసుకెళ్లేందుకు ఈ సేవా కార్యక్రమాన్ని చేపట్టామని ట్రస్టు నిర్వాహకుడు రమేష్ బాబు చెప్పారు. పేదల కోసం ఏదైనా చెయ్యాలని భావించి చివరకు ఈ భోజనశాలను ఏర్పాటు చేశామని తెలిపారు. తమకు ఒక్కొక్క ప్లేట్ తయారీకి 40 నుంచి 50 రూపాయలు ఖర్చవుతున్నా 20 రూపాయలకే పేదల ఆకలి తీరుస్తున్నట్టు వివరించారు.
ప్రస్తుతం మనం సింహపురి భోజనశాల ఫౌండర్ రమేష్ గారి దగ్గర ఉన్నాం. అసలు ఈ భోజనశాల ఏర్పాటు చేయాలని ఎలాగొచ్చింది ఆలోచన అడిగి తెలుసుకుందాం.
నమస్కారం, నా పేరు రమేష్ బాబు. నా పేరు. ఈ సర్వీస్ అనేది యాక్చువల్గా పెద్ద హాస్పిటల్లో వచ్చే వాళ్ళందరూ కూడా బిలో గ్రేడ్, బాగా తక్కువ గ్రేడ్ వాళ్ళు వస్తుంటారు. ఇక్కడ సర్వీస్కి వచ్చే అందరూ కూడా వాళ్ళకి ఏదో ఒకటి చేయాలనే ఒక ఆలోచనతోటి ఈ కార్యక్రమం తీసుకున్నాము. ఎందుకంటే ఎవరికైనా సరే ముందు కడుపు నిండిన తర్వాతనే ఏదైనా చేస్తారు. పరమాత్మ అదే చెప్తారన్నమాట, ఫస్ట్ కడుపు నింపమని చెప్పేసి ఆ కాన్సెప్ట్ తోటే చేస్తున్నాను ఈ సర్వీస్ కార్యక్రమం అనేది. కాకపోతే ఏంటంటే మనం ఫ్రీగా ఇచ్చామనుకోండి, మనకు క్రమశిక్షణ ఉండదు, కంపల్సరీ మనం చేయాలని, మనం దాని మీద కాన్సన్ట్రేట్ చేయాలని ఉండదు. అందుకని మనం 20 రూపాయలు అనేది నామినల్గా తీసుకొని మంచి భోజనం పెట్టాలని కాన్సెప్ట్ తోటి పెడుతున్నాము. ప్లస్ ఎక్కువ రోజులు చేయాలన్న కాన్సెప్ట్తో ఈ కార్యక్రమం చేస్తున్నామండి.
అసలు మీ గోల్ ఎలాగ రీచ్ అయ్యారా లేకపోతే ఎలాగుంది?
ఖచ్చితంగా రీచ్ అయ్యామండి. ఇప్పుడు ఆల్రెడీ మనము స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పుడు కూడా గ్రోత్ బాగా వచ్చింది. జనాల్లో కూడా అందరూ బాగుందని మనల్ని మెచ్చుకుంటున్నారు. అందువల్ల మనం రోజు కూడా మంచి టేస్ట్ ఫుడ్ చేస్తూ వస్తున్నాము.
ప్రస్తుతం ఎంతమంది వస్తున్నారండి ఇప్పుడు?
ఇప్పుడు ప్రజెంట్ అరౌండ్ 400 మెంబర్స్ వస్తున్నారు. మనం స్టార్టింగ్ అయితే మనం స్టార్ట్ చేసినప్పుడు అరౌండ్ 240, 230తో స్టార్ట్ అయ్యాము. ఈరోజు 400 క్రాస్ చేస్తున్నాము. మనము అప్ టు అది 700 అయినా 800 అయినా 1000 అయినా సరే మనం సర్వ్ చేస్తానికి సిద్ధంగా ఉన్నాము.
ఆ భోజనం అనేది ఎంతసేపట్లో తయారైపోద్ది? ఒకవేళ ఎక్కువ మంది వస్తే ఎలా చేస్తారు?
మేము యాక్చువల్గా మాకు టోటల్ సెటప్ అయితే మాత్రం 1.5 అవర్లో, ఇప్పుడు 400 మందికి 500 మందికి 1.5 అవర్లో మేము రెడీ చేయగలము. ఆ విధంగా ఎక్విప్మెంట్ ఉంది మా దగ్గర. అన్నీ టెక్నికల్గా మొత్తము స్టీమ్ అయితేనేమి, తర్వాత కూరగాయల కటింగ్ అయితేనేమి, ప్రతిదీ కూడా ఈవెన్ తోలు తీసేదానికి కూడా మిషన్స్ అన్నీ కూడా మనం లేటెస్ట్ ట్రెండ్లో పోతున్నాము. ఇన్ కేస్ ఒకవేళ మన దగ్గర భోజనం అయిపోయినా సరే, ఎవరన్నా వచ్చినా సరే 10 నిమిషాలు, 10 నుంచి 15 నిమిషాలు కానీ వెయిట్ చేయగలిగితే ఎంతమైనా వండి పెట్టదని మేము రెడీగా ఉన్నాము. ప్లస్ వాటర్ కూడా RO water use చేస్తున్నాను. మనకు వచ్చే వాటర్లో అరౌండ్ 60% ఆఫ్ the water waste పోతున్నాయి. మన ఓన్లీ మనకు 40% యూటిలిటీకి వస్తుంది. అయినా కూడా మంచి వాటర్ ఇవ్వాలి. ఆ వాటరే డ్రింకింగ్ కానీ కుకింగ్ కానీ వాడుతున్నాము. ప్లస్ 24 అవర్స్ ఇస్తున్నాను ఈ వాటర్ కూడా. 24 అవర్స్ ఎవరైనా పట్టుకుపోవచ్చు.
ఆ రైస్ ఎలాంటి రైస్ వాడుతున్నారు దాని గురించి?
నేను రైస్ కూడా క్వాలిటీ, మంచి క్వాలిటీ వాడుతున్నాం. దాదాపు 55 రూపాయల నుంచి 60 రూపాయల క్వాలిటీ రైస్ యూజ్ చేస్తున్నాము.
అందువల్ల మీరు ఒకసారి మీరు కూడా టేస్ట్ చూసి ఇలా వచ్చిన వాళ్ళు కూడా ఎంక్వైరీ చేస్తే కూడా బాగుంటుంది. మంచి రైస్ యూస్ చేస్తున్నాను. ఈ కాన్సెప్ట్ వచ్చేసరికి మనం తయారు చేస్తే అరౌండ్ నాకు 40 to 50 rupees దాకా నాకు మధ్యలో పడుతుంది. అయినా కూడా నేను 50% ఆఫ్ the cost అంటే 20 రూపాయలకి తీసుకున్నానంటే మిగతా కాంట్రిబ్యూషన్ నేను పెట్టుకుని చేస్తున్నాను అనమాట. ఏదో మనం ప్రజలు చేయాలి ఆలోచనతో చేస్తున్నాను.